అందరూ ఒకటే సామాజిక వర్గం కదా! కాపు సామాజిక వర్గం ఓట్లు ఎటు వెళ్తాయి ఎవరి వైపు నుంచి అని.
అంటే ప్రాక్టికల్గా కాపు సామాజిక వర్గం వాళ్ళు ఒక్కళ్ళే ఓటేరు కదా, అక్కడ కాపు సామాజిక వర్గం ఒక్కళ్ళే ఓటేస్తారంటే ఈయన కూడా భయపడాలి లెక్క ప్రకారం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు చిరంజీవి పోటీ చేసిన టైంలో అక్కడ టోటల్ ఓట్ల లెక్క చూసుకుంటే కాపులు ఏరియాలో నుంచినే కొంత డివియేట్ అయింది కాపుల ఓట్లు కూడా.
హ్మ్.
అరవై నుంచి డెబ్బై శాతం మంది కాపులు చిరంజీవికి వేశారు, కానీ అంతా వాళ్లే వేయలే బేసిక్గా.
అవును. హ్మ్.
అవి కొన్ని తేడాలు ఉంటాయి. ఇంకోటి ఉట్టి కాపులే వేస్తే కనుక మిగతా వాళ్ళు వేయాలి కదా. ఇప్పుడు అక్కడ డెబ్బై నుంచి తొంభై వేల మంది అంటున్నారు కాపులు, మరి మిగతా వాళ్ళు రెండు లక్షల పదివేల ఓట్లు, అందులో మిగతా లక్ష పదివేల మంది అవతలకి వెళ్తే తేడా రాదా?
హ్మ్. అవును. అవును. హ్మ్. అంటే ఒక నలభై శాతం అయితే వీళ్ళే ఉన్నారు. హ్మ్.
అందుకనినే నిన్న ఆయన స్టేట్మెంట్ ఇచ్చింది కూడా, కాపులు పెద్దన్న పాత్ర పోషించండి, ప్రస్తుతం అన్ని ఒక వర్గాల్ని కలుపుకుని వెళ్తాను, ఇక్కడ ఎట్లా కలుపుకెళ్తానో రాష్ట్రం అంతా కలుపుకెళ్తానని చెప్పడం.
హ్మ్. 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 కాకినాడ ఎంపీ అభ్యర్థి ప్రకటన విషయం ఎలా చూడాలి? అంటే ఒక రకంగా యాభై శాతం ఎంపీ స్థానాలు ప్రకటించేసినట్టే. ఉన్నాయి రెండు కాబట్టి సగం అయిపోయింది, ఇంకొకటి ఉంది. అది అనకాపల్లి ఏంటనేది తేలాలి. ఇది కూడా ఏమన్నా బీజేపీ ఖాతాలోకి వెళ్ళిపోద్దని తొందరపడ్డారా అప్పటికప్పుడు?
అంత సీన్ ఏం లేదు అసలు.
హ్మ్.
కాకినాడ వాళ్ళు అడగలగే బీజేపీ.
హ్మ్.
నాకున్న సమాచారం మేరకు వాళ్ళు అడుగుతున్నది విశాఖపట్నం అడుగుతున్నారు, హిందూపురం అడుగుతున్నారు, ఏలూరు అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
అద్దెప్పించి వాళ్ళే వాళ్ళు వద్దనుకుంటుంది అరకు ఒకటి, అనకాపల్లి ఒకటి, నరసాపురం ఒకటి.
హ్మ్. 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 హ్మ్.
అవి మూడింటి బదులుగా.